అమరజీవి పొట్టి శ్రీరాములు 123వ జయంతి సందర్భంగా ongole ఆర్యవైశ్య విద్యానిధి బాయ్స్ హాస్టల్ నందు పొట్టి శ్రీరాముల విగ్రహానికి వాసవి క్లబ్ సభ్యులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. Vasavi Ongole vision PST, KCGF youth PST, citizens PST, మహిళా విజన్ PST clubs ఆధ్వర్యంలో పూలమాలలు వేసి పొట్టి శ్రీరాముల ఆశయాలను ముందుకు తీసుకువెళ్తామని తెలిపారు. వాసవి ఇంటర్నేషనల్ వారి ఆదేశాలకు prakasham ట్రంక్ రోడ్డు వద్ద ఉన్న మోహన్ లాడ్జి వద్ద, పత్తివారి వీధిలో ఉన్న శ్రీ శ్రీనివాస స్టీల్ షాప్ వద్ద, బండ్లమిట్ట వద్ద ఉన్న పావరాల కొట్టు వద్ద వాసవి క్లబ్ సభ్యులు చలివేంద్రం ఏర్పాటు చేసి వేసవి కాలం సమీపిస్తున్న సందర్భంగా రస్నా మరియు మజ్జిగను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో IEC officer golden KGF K Hariprasadarao, IEC officer silver KCGF Garlapati Brahmanandam, IPC officer KCGF Gurram Ranganath, RCA silver KCGF DM Chandrasekhar, RCTV Rangaswamy, RSALV Satyanarayana, ZC3 KCGF N Srinivasarao, DOSK Vasavi Priyadarshini, Sechu Subrahmanyam, M Nagaraju, P Govardhana, S Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు.
హే పొట్టి శ్రీరాములు గారు అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు జోహార్ పొట్టి శ్రీరాములు గారు జోహార్ పొట్టి శ్రీరాములు గారు భారత్ మాతా కీ అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు
జోహార్ పొట్టి శ్రీరాములు, జోహార్ పొట్టి శ్రీరాములు, జోహార్ పొట్టి శ్రీరాములు.
అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు జోహార్ పొట్టి శ్రీరాములు గారు జోహార్ పొట్టి శ్రీరాములు గారు అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు జోహార్ పొట్టి శ్రీరాములు గారు జోహార్ పొట్టి శ్రీరాములు గారు అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు జోహార్ పొట్టి శ్రీరాములు గారు.
మీరే మీరే క్రమంగా. ఏం సార్, ఏమైనా ప్రసాదం పెట్టినట్టు పెడతారు.
ఏ బలాగే
అంటే
అంటే
Energy booster. Pawan ఒక్కటి ఫోటో తీసుకో. దా బయలుదేరి ముందుకెళ్ళు. ఉండు ఉండు ఉండు, నీ దగ్గరికి వస్తాడు. ఉండు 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 ఉండు, ఇటు తిరుగు. ఇదిగోమ్మా కవిత, నువ్వు ఒకటి ఇస్తా, ఫోటో తీసుకో.
జై వాసవి. ఈరోజు
123.
పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా వాసవి క్లబ్ ongole, ongole విజన్, మహిళా విజన్, సిటిజన్స్ ఆధ్వర్యంలో మన ఒంగోలులోని ఆర్యవైశ్య బాయ్స్ హాస్టల్ నందు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారు ఈ రోజున అన్ని చోట్ల చలివేంద్రాలు ఓపెన్ చేయమని వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు మాకు ఆదేశించడం జరిగింది. ఈరోజు టౌన్లో ప్రతి చోట సుమారుగా 8 చలివేంద్రాలని ఈరోజు ఓపెన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సేవా కార్యక్రమాలతో పాటుగా ఫ్రెండ్షిప్ ఫెలోషిప్తో కూడా వాసవి క్లబ్ ముందుకెళ్తూ ఉంది. ఈ సందర్భంగా ముఖ్యంగా మన ఆర్యవైశ్యులకి నేను తెలియజేసేది ఏంటంటే, ఇప్పుడు ఎలక్షన్ ఇయర్ వచ్చింది, ఈ రోజు నుంచే కోడ్ వస్తుంది కాబట్టి మనం ఆలోచించి జాగ్రత్తగా ఎవరైతే మన ఆర్యవైశ్యులను గౌరవిస్తూ మన ఆర్యవైశ్యులకి దగ్గరగా ఉంటూ ఎవరైతే మనల్ని పట్టించుకొని ముందుకు వస్తున్నారో, ఇప్పటివరకు ఎవరైతే మనల్ని పట్టించుకున్నారో వాళ్ళని మాత్రమే ఎన్నుకోండి. లేకపోతే మనల్ని వాళ్ళు లెక్క చేసే పరిస్థితి ఉండదు. పొట్టి శ్రీరాములు గారి త్యాగాలను ఒకసారి గుర్తు చేసుకుని ఆయనలాగా మనమందరం సాధించే వరకు వదిలిపెట్టకుండా ఏదైనా అందరూ ఒక తాటి మీద ఉండి ఈ ఎలక్షన్స్లో ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you.
జై వాసవి. ఈరోజు వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ వారి ఆదేశానుసారం ఒంగోలులోని వాసవి క్లబ్స్ అందరూ కలిసి కూడా ఇక్కడ బాయ్స్ హాస్టల్ వద్ద ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహానికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈరోజు మనం ఈ ఆంధ్రప్రదేశ్లో మనం ఉన్నామంటే మన పొట్టి శ్రీరాములు గారి త్యాగ ఫలితమే మనం ఈరోజు ఒక ప్రత్యేక తెలుగు రాష్ట్రంగా వారు చేసిన త్యాగ ఫలితంగా మనం ఈరోజు ఉన్నాము. ఇది ఓన్లీ ఒక ఆర్యవైశ్యకే కాదండి, ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఒక్కరు కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉందండి. పొట్టి శ్రీరాములు గారి ఆ రోజు వారు చేసిన ఫలితంగా మనం ఇప్పుడు అనుభవిస్తున్నాము మన ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. జై వాసవి. Thank you.
ఈరోజు పొట్టి శ్రీరాములు గారిది జయంతి సందర్భంగా శర్మ కాలేజీ పక్కన స్థానిక బాయ్స్ ఆర్యవైశ్య నిధి హాస్టల్లో ఘనంగా నివాళులర్పించినాము. ఈ కార్యక్రమానికి మా తోటి ఆఫీసర్లందరూ పిఎస్టీలు సహకరించినందుకు వచ్చినందుకు ధన్యవాదాలు.
వాసవి, జై జై వాసవి. ఈరోజు మార్చి 16వ తారీఖు పొట్టి శ్రీరాములు గారి 123వ జయంతి సందర్భంగా మా ఇంటర్నేషనల్ వారు ఈ కార్యక్రమం చేయటానికి ఆదేశాలు జారీ చేశారండి. అదేవిధంగా ఈరోజు అన్ని ఏరియాస్లో చలివేంద్రాలు కూడా ఏర్పాటు చేయమని చెప్పారు. దాంట్లో భాగంగా ఈరోజు ఒంగోలులో ఉన్న 5 క్లబ్బులు, Ongole vision, Ongole KCGF youth, మహిళా విజన్, సిటిజన్స్ క్లబ్ వారందరూ కూడా మోహన్ లాడ్జ్ దగ్గర చలివేంద్రము, అదేవిధంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ఈ కార్యక్రమానికి వచ్చిన మా ఆఫీసర్స్కి, మా పిఎస్టీస్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. జై వాసవి.